రాజకీయాల్లో దమ్ముంటే రా తేల్చుకుందాం అనే సవాల్ సర్వసాధారణంగా చేసేస్తూ ఉంటారు. అవతల వ్యక్తో ప్రత్యర్థో నేరుగా రాళ్లే, మనం దొరికిపోయే పరిస్థితి ఉండదులే అనే ధీమాతో ఇలా మాట్లాడుతుంటారు. కానీ ఎదురుగా ఒక మొండి ఘటం ఉన్నప్పుడు తేల్చుకుందాం, సరే నేను వస్తున్నా అని రెడీ అయితే గనక ఆ రాజకీయం ఎలా ఉంటుంది? నర్సీపట్నంలో చూడబోతున్నాం మనం మెడికల్ కాలేజీల ఇష్యూలో. స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసలు నర్సీపట్నంలో మెడికల్ కాలేజే లేదు
మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో. రమ్మని దమ్ముంటే ఎవడైనా రమ్మని నాకు మాట.
అని మాట్లాడడం చూసిన తర్వాత ఇదిగో ఇక్కడుంది మెడికల్ కాలేజ్, నేను చూపిస్తా వస్తున్నా అని జగన్ రంగంలోకి దిగటం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయమవుతోంది. ఇది కేవలం అయ్యన్న పాత్రుడికో నర్సీపట్నానికో సంబంధించిన టాపిక్ మాత్రమే కాదు. ఎందుకంటే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించున్నాయి. ఇది ప్రజారోగ్యానికి, జనం జీవితాలకి, పేదల వైద్య విద్యకి సంబంధించిన టాపిక్ కూడా అయ్యేసరికి జగన్ ఛాలెంజింగ్ యాటిట్యూడ్ అనేది ఇప్పుడు పొలిటికల్ వోల్టేజ్ పెంచుతోంది. జగన్ ఛాలెంజింగ్గా రంగంలోకి దిగితే రాజకీయం ఎలా కనబడుతుంది, ఎలా మారుతుంది? మెడికల్ కాలేజీల మీద రాజకీయం రంజుగా నడవడం అనేది కొన్ని నెలలుగా చూస్తూ ఉన్నాం. కనీ విని ఎరగని స్థాయిలో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్ తీసుకొచ్చి అందులో ఐదు నిర్మాణం పూర్తి చేసి క్లాసులు జరుగుతూ ఉంటే రెండు చోట్ల నిర్మాణాలు దాదాపుగా పూర్తయిపోయాయి. ఇక పది చోట్ల నిర్మాణాలు జరగాల్సిన దశలో పునాదులు పడి పిల్లర్లు లేచి కనపడుతూ ఉంటే కూటమి వైపు నుంచి చిత్ర విచిత్రమైన వాదనలు తెర మీదకి వచ్చేసినాయి. మొత్తం కాలేజీల్ని పీపీపీకి ఇచ్చేస్తాం, ప్రైవేట్కి ఇచ్చేస్తేనే ప్రజలకి న్యాయం జరుగుతుంది అనే విచిత్రమైన వాదనని తెర మీదకి తీసుకొచ్చింది రాజకీయం. అంటే తలనే తోక అని నమ్మించే ప్రయత్నం, తోకలోనే తల ఉందని చెప్పే ప్రయత్నం. ఇంత అడ్డగోలు వాదనని మీడియా కూడా భుజానేసుకుని సపోర్ట్ చేస్తూ అసలు జన ప్రయోజనాలు, క్షేత్రస్థాయి వాస్తవాలు అనే రెండింటినీ పూర్వపక్షం చేసేసాయి అధికారం, మీడియా కలిసి. మరి ఇలాంటి టైంలో విపక్ష నాయకుడు జగన్ క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్తే కనుక పరిస్థితులు ఎలా ఉంటాయి? రాజకీయం వేడెక్కుతుంది, దాంతోపాటు ప్రజలకు వాస్తవాలు కూడా తెలుస్తాయి. పైగా జగన్ నర్సీపట్నాన్నే ఎంచుకోవడం వెనుక ప్రత్యేకమైన కారణాలు రెండున్నాయి. ఒకటి రాజకీయ కోణం. స్పీకర్ స్థానంలో ఉండి అయ్యన్న పాత్రుడు జగన్ మీద రాజకీయ విమర్శలు తరచుగా చేయడం చూస్తుంటాం. పైగా ఆడు ఈడు అని ఉత్తరాంధ్ర స్లాంగ్లో చాలా ధారాళంగా మాట్లాడిస్తుంటారు అయ్యన్న పాత్రుడు. ఇది ఒక కోణం అయితే, రెండోది
మెడికల్ కాలేజ్ లేదండి, ఉట్టిదే ఆర్డరే లేదు.
అనడం కూడా చూసాం కదా. కాలేజీ కట్టడం మొదలుపెట్టిన మాట వాస్తవం, జీవో ఇచ్చిన మాట వాస్తవం, ఇదిగో ఇక్కడ కనబడుతూ ఉంది కదా నిర్మాణం అని చూపించటం ఒక లక్ష్యమైతే జగన్ టూర్కి. రెండోది ఎంత అడ్డగోలుగా ప్రభుత్వం ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తోంది అనేది దగ్గరుండి చూపించడానికి జగన్ రంగంలోకి దిగుతున్నట్టున్నారు. జగన్ తలుచుకుంటే కనుక ఆల్రెడీ నిర్మాణం పూర్తయిపోయి క్లాసులు నడుస్తున్న కాలేజీకి వెళ్ళొచ్చు, లేదంటే కనుక నిర్మాణం పూర్తి కావచ్చేసిన ఆ రెండు చోట్లకి వెళ్ళుండొచ్చు. అంటే వ్యూహాత్మకంగా కావాలనే నిర్మాణాన్ని అలా గాలి కొదిలి ఎండబెట్టి ఇప్పుడు పీపీపీకి ఇచ్చేశారు, ఈ ఏడాదిన్నర కాలంగా ఇక్కడ ఏమీ జరగల అని చూపించాలన్నది జగన్ ప్రయత్నం. అంటే రాజకీయంగా తిప్పికొట్టడం, వాస్తవాల్ని ప్రజలకు చూపించడం, ఈ రెండు ఆస్పెక్ట్స్ ఇందులో ఉన్నాయి అని అర్థమవుతోంది. నర్సీపట్నంతో మొదలుపెట్టిన తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా జగన్ పర్యటనలు ఉంటాయి అని చెప్పడం చూస్తుంటే మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అనే టాపిక్ ఇప్పుడు ఏ స్థాయిలో పబ్లిక్ ఎజెండా కాబోతోంది అనేది మనకు అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత ఎప్పుడైనా సరే అధికారం అపరిమితంగా మన చేతిలో ఉన్నట్టు అనిపించుండొచ్చు, మీడియా మొత్తం మనకి బాకాలు ఊదుతున్నట్టే కనిపించవచ్చు, కానీ నోరు జారడము, ఎలాగ మాట్లాడేసినా చెల్లుబాటు అయిపోతుంది అనుకోవడం ఎంత ఇబ్బందికరమో, జనం ముందు ఎలాగ నిలబడిపోవాల్సి వస్తుందో, దొరికిపోవాల్సి వస్తుందో ఈ నర్సీపట్నం టూర్ ఏపీకి చూపించబోతోంది. చూపించినప్పుడు తెలుస్తుంది కదా ఉందో లేదో మెడికల్ కాలేజ్. మరి స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడారు అంటే మిగతా నాయకులు, అధికార పార్టీ ఏ రకంగా వన్ సైడెడ్గా గుంజుకుంటా పోతున్నారు వాస్తవాల్ని అనే విషయం ప్రజలకు తెలిసిపోతుంది కదా. ఇంతకు మించిన నిదర్శనం ఏదైనా ఉంటుందా? అందుకోసమే వ్యూహాత్మకంగా Narsipatnam medical college tour Jagan పెట్టుకున్నారు అని అర్థమవుతోంది. ఈ నర్సీపట్నం టూర్ జరిగిన తర్వాత ఇక ఏదైనా సవాల్ చేయాలన్నా, లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా కల్పితంగా మాట్లాడాలన్నా కానీ టీడీపీ నాయకులు ఖచ్చితంగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఏది రా చూపించు, అసలు ఇక్కడ ఏం లేదు లాంటి మాటలు ఎవరన్నా చెప్పారనుకోండి, ఆ వస్తున్నా చూపిస్తా అని జగన్ రంగంలోకి దిగాడు అనుకోండి, సవాల్ చేసిన వాళ్ళ పరువు పోతుంది, ప్రజలకు వాస్తవాలు తెలిస్తే జగన్ ఇమేజీ మైలేజీ అమాంతం పెరుగుతాయి. ఇలాంటి సిచ్యువేషన్ని Jagan Narsipatnam medical college tour అనేది తీసుకురాబోతోంది అని అనిపిస్తూ ఉంది. మీరైతే ఏమంటారు?